Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Vennela. Welcome back to my channel. ఈరోజు వీడియోలో హాఫ్ కేజీ చికెన్తో టేస్టీగా చికెన్ ఫ్రై నేను మా ఇంట్లో ఎలా చేస్తానో చూపిస్తున్నాను. సో చుట్టాలింటికి వచ్చినప్పుడు మంచి రుచిగా ఉండే చికెన్ ఫ్రై ఈజీగా అండ్ త్వరగా చేసుకోగలిగే రెసిపీ అన్నమాట. ఈ చికెన్ ఫ్రై డ్రైగా లేకుండా వెట్గా ఉంటుంది. సో గ్రేవీ కూడా భలేగా వస్తుంది. బిర్యానీ చేసుకున్నా లేదా మీరు చపాతీలో సర్వ్ చేసుకోవాలన్నా రైస్తో సర్వ్ చేసుకోవాలన్నా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రిపరేషన్ చూసేద్దామా? 2 మీడియం సైజ్ టమాటాలు తీసుకోవాలి అండ్ 3 ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు తీసుకోవాలి. అండ్ హాఫ్ కేజీ చికెన్ ఇలా పసుపు ఉప్పు వేసి కలుపుకొని ఒక 3 అవర్స్ మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు టైం లేదనుకుంటే అట్లీస్ట్ 1 అవర్ అయినా మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా చికెన్ మ్యాగ్నేట్ చేయడం వలన జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, మంచిగా ముక్క సాఫ్ట్గా వస్తుంది. ఇవన్నీ సన్నగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్ర, 2 లవంగాలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి వేసుకోవాలి అండ్ కరివేపాకు అండ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొత్తిమీర కూడా కొద్దిగా వేసి ఇప్పుడు ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కలుపుకున్నాక పావు టీ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఇలా సాల్ట్ వేసాక ఒకసారి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ దాకా కుక్ చేస్తే చక్కగా వేగిపోతాయి. ఇలా వేగిపోయాక మళ్ళీ ఒకసారి తిరిగి కలుపుకోవాలి.
Onions ఇలా మంచిగా వేగాలి ఆయిల్లో, అప్పుడే చికెన్ టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా వేగాక ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ అల్లం వేసుకోవాలి అండ్ పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఎందుకంటే అప్పుడే చికెన్ మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాం కదా, సో ఇప్పుడు పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. సో ఇవి వేసాక అంతా ఒకసారి బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. అల్లం పసుపు ఆయిల్లో మంచిగా ఆనియన్స్కి పట్టేలా మంచిగా వేయించుకోవాలి. ఇలా అల్లము అండ్ పసుపు ఆయిల్లో మంచిగా వేగాక ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చికెన్ మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేయాలి దీంట్లోకి. ఇప్పుడు మొత్తం కూడా చికెన్ మొత్తం కూడా వేసేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ చేయాలి, కొద్దిగా కొత్తిమీర, ఎందుకంటే కొత్తిమీర వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవరు చికెన్కి పడుతుంది, అప్పుడు బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇలానే చేస్తాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ దాకా కుక్ చేయాలి. చికెన్ త్వరగానే కుక్ అవుతుంది, ఎందుకంటే మ్యాగ్నేట్ చేసిన చికెన్ కదా, సో ముక్క సాఫ్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఒకసారి అంతా కలిపేసి మళ్ళీ ఒకసారి మూత తీసి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నాక చికెన్ అంతా ఒక సైడ్కి అనేసి ఇప్పుడు టమాటోస్ కూడా వేసి కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే టమాటోలు త్వరగా మగ్గిపోతాయి. అండ్ మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించామంటే చక్కగా ఉడికిపోతాయి. చికెన్ అండ్ టమాటోలో నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యాక ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. చూడండి, చికెన్ కూడా చక్కగా ఉడికిపోయింది సాఫ్ట్గా. అండ్ ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు చూసుకొని కారం వేసుకోవచ్చు. అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నాను.
ఇప్పుడు ఇదంతా వేసాక ఒకసారి అంతా స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టేలాగా అంతా కలుపుకోవాలి. అంతా కలుపుకున్నాక ఒక 2-3 మినిట్స్ కుక్ చేసామంటే మసాలాలన్నీ చికెన్కి పట్టి ఫ్లేవర్ బాగుంటుంది. అండ్ ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసామంటే yummy yummy chicken fry ready. చూసారా, ఈ చికెన్ ఫ్రై డ్రైగా లేకుండా వెట్టుగానే ఉంది, మంచి గ్రేవీతో వచ్చింది చికెన్ ఫ్రై. ముక్క సాఫ్ట్గా ఉంటుంది. సో చిన్న పిల్లల కాంచి కూడా ఈ రెసిపీ చేయొచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకునే రెసిపీ అన్నమాట. సో ఎక్కువ ప్రాసెస్ లేకుండా, ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా ఉంది కదా. సో మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.